ఇది ఉత్తముడైన గురువు ఏం చేస్తాడంటే ముందు వ్యాసుని పూజ తాను చేసి శిష్యుల చేత కూడా చేయించాలి. ఎందుకంటే ఇవాళ ఈయన గురువు అయ్యాడంటే ఈయన గురువుకి శిష్యుడేగా. అందుకే ఈ శిష్యులందరూ ఈ గురువును పూజిస్తున్నారంటే ఆ గురువు తన గురువుల్ని పూజించుకుంటాడు. అది తెలుసుకోవాల్సింది. తన గురువుల్ని పూజించుకుంటాడు, వ్యాసుని ఆరాధిస్తాడు. తన శిష్యుల చేత కూడా ఆ గురువుల్ని ఆ వ్యాసుని ఆరాధింపజేస్తాడు. అంతేగాని వ్యక్తి పూజ కాదు, ఇది తెలుసుకోవాల్సింది. ఇది వ్యక్తి పూజల కింద అయిపోయి ప్రతివాడు దేవుడి కింద చలామణి అయిపోతుంటే అది సనాతన ధర్మం కాదండి. ఇది వ్యక్తిని పూజించడం కాదు, జ్ఞానాన్ని గౌరవించడం. ఇది ఎలాంటిదంటే ఒక గంగ పాత్ర తీసుకుని మనం పూజ చేస్తాం. ఆ పూజంతా పాత్రకి కాదు, లోపల గంగకి. అంతేగాని రాగి రేకుతో చేసిన పాత్ర నేను చాలా గొప్పదాన్ని అనుకోకూడదు. అందులో గంగ ఉన్నంత కాలమే దాని గొప్పతనం. అలాగే ఒక శరీరంతో కనబడే గురువుకి మనం నమస్కారం చేస్తున్నామంటే గంగ పాత్ర వంటి వాడు. లోపల పరంపరగా వచ్చిన జ్ఞానం అనే గంగ ఉందా, దానికి నమస్కారం. అది మనకంత గౌరవమో అతనికి కూడా అంత గౌరవ స్థానమే. అదే నిజమైన గురువు వీటన్నిటిని కూడా తమ గురువులకు అర్పణ చేస్తాడు. అది ఇది అహంకారము కాకూడదు, వ్యక్తి పూజ కాకూడదు. సనాతన ధర్మంలో గురువుని పూజించడం అనేది ఉత్తమ సంప్రదాయం. ఎందుకంటే గురు పూజ గురించి జ్ఞాన మార్గంలో కూడా గొప్పగా చెప్పారు. యస్య దేవే పరాభక్తి యథా దేవే తథా గురువు అన్నారు. పరమాత్మ యందు భగవంతుని యందు ఎంత భక్తి ఉంటుందో అంత భక్తి గురువు యందు ఉండాలి. గురువిచ్చే మంత్రము, మంత్రము ద్వారా చెప్పబడే దైవము, ఈ మూడు ఒకే స్వరూపం అనేటువంటి స్పృహతో ఆరాధన చేయాలండి. అందు గురుభక్తి లేని వాడికి మంత్రము ఫలించదు, దైవానుగ్రహము ఉండదు, ఆఖరికి జ్ఞానం కూడా లభించదు. అదే కాని గురుభక్తి గాఢంగా ఉందనుకోండి, అతనికి జ్ఞానం గ్రహించగలిగే తెలివితేటలు లేకపోయినా, మంత్రం పండించుకునేటంత పాఠవం లేకపోయినప్పటికీ కూడా జ్ఞానసిద్ధి మంత్రసిద్ధి వస్తాయి. ఎందుకంటే గురుభక్తికి అంత మహిమ ఉన్నది అని చెప్తున్నారు. అందుకే తోటకాచార్యుల వారికి శంకరాచార్యులపై అపారమైన భక్తి గౌరవం. ఆయనకు నిజానికి పాఠం చెప్పినా ఏది తలకెక్కేది కాదు. ఏం చేస్తాం, కొందరు పుట్టుకతో మాంద్యం ఏర్పడుతుంది, అది పూర్వజన్మ విశేషం. ఏం చేస్తాం, మిగిలిన వాళ్ళందరూ గొప్పగా నేర్చుకుంటున్నారు. కానీ ఇతను గురు శుశ్రూష మాత్రం ఎప్పుడు మానేవాడు కాదు. శుశ్రూష చాలా ప్రేమగా చేసేవాడు, పని తాను కావాలని తీసుకుని మరీ చేసేవాడు. అందుకే ఇతర శిష్యులకి ఇతని పట్ల హేళన దృష్టి ఉండేది. అందుకే గురువు గారు పాఠం చెప్పేటప్పుడు ఇంకా తోటకుడు రాలేదనుకున్నట్ట. అప్పటికి ఆయన పేరు గిరి. ఆయన వచ్చాక పాఠం చెప్దాం అన్నట్ట. అప్పుడు మిగిలిన శిష్యులు నవ్వుకుంటున్నారు, ఎందుకంటే అతనికి పాఠం చెప్పినా ఒకటే చెప్పకపోయినా ఒకటే అని. అందులో ఒక ఆయన గోడను చూపించి గోడంతో గిరి అంతేను పక్కవాడితో చెప్తున్నట్టు. ఇదంతా గురువు గారు గమనించారు. వీళ్ళకి అప్పుడు అహంకారం మొదలైంది, దీన్ని తొలగించాలి అనుకున్నారు. అప్పుడే ఏటికి వెళ్లి వస్త్రాలు పిండి తెచ్చి ఆరవేస్తున్న గిరి హఠాత్తుగా తోటకమనే ఛందస్సులో అత్యద్భుతమైన శ్లోకాలు చెప్పారండి. వేదాంత రహస్యానంతని చెప్పాడు. అక్కడున్న వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఏవైతే వాళ్ళ శాస్త్రాలు అధ్యయనం చేస్తున్నారో అవన్నీ చక్కటి శ్లోకంలో అప్పటికప్పుడు ఆశువుగా ఆయన చెప్పి రాగానే వీళ్ళు ఆశ్చర్యచకితులై చూస్తున్నారు. తిన్నగా వచ్చే ఆ గిరి మోకాళ్ళ మీద కూర్చుని రెండు చేతులు దోయిలించి భగవత్పాదుల వారి ముందు స్తుతించారు. విదితాఖిల శాస్త్ర సుధా జలదే మహితోపనిషత్ కథితార్థనిదే హృదయే కలయే విమలం చరణం భవశంకర దేశిక మే శరణం అని స్తుతి చేశారు. అప్పుడు వారందరికి కూడా అహంకారం పోయింది. గురు కటాక్షం ఎంత గొప్పదంటే అశ్రుత గ్రంథబోధ, శాస్త్రాలన్నీ అధ్యయనం చేయకపోయినప్పటికీ కూడా వాటి ద్వారా ఏ జ్ఞానం రావాలో జ్ఞానం ప్రసరింపజేయగలడు గురువు. గురువు యందు శక్తి ఉంటుందండి. అది గురుభక్తికి శక్తి ఉన్నది. ఒకే పుస్తకం మనంతర మనం చదువుకుని తెలుసుకునే దానికి గురుముఖతః విన్నదానికి చాలా భేదం ఉంటుంది. గురుముఖతః విన్నది దాని సారం లభిస్తుంది, అది శక్తివంతంగా పనిచేస్తుంది, సిద్ధిగా లభిస్తుంది. అందుకే గురువు జ్ఞానానికి మనకి మధ్య వారధిలా ఉంటారు. వారి ద్వారా మనకు జ్ఞానం లభిస్తుంది. ఆయన జ్ఞాన రూపంగా సమస్త గురు పరంపర యొక్క సాకార స్వరూపంగా భావించాలి. తస్మై శ్రీ.